విషయాలు ఉన్నాయి. కనుక మీరందరూ కూడా ఈ వీడియోల్ని సబ్స్క్రైబ్ చేస్తూ మీరు మీ యొక్క జీవన విధానాన్ని మెరుగుపరుచుకుంటారని ఆశిస్తూ మేము మా వీడియో తరపున మీ అందరి యొక్క ఆశతో చూస్తున్నాం, మిమ్మల్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో. కనుక మీరందరూ కూడా ముందడుగు వేయండి, పల్లె బాట పట్టండి, పట్టణాలని వదలండి, పట్టణాలను వదలండి, పల్లె బాట పట్టండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, హాయిగా బతకండి. ఇది మా నినాదం ద్వారా మా సబ్స్క్రైబర్లకు అందరికీ చెప్తున్నాం, మా ఫ్రెండ్స్కి, మిత్రులకి అందరికీ. దయచేసి మీరు ఈ వీడియోని చూసి మీరు కనీసం రూపాయలు 10 పైసల వంతైనా మారండి. ఒక్కసారి మారిపోమనట్ల, మెల్లమెల్లగా చేంజ్ అవ్వండి. మీ తాతయ్యలు, మీ అమ్మమ్మలు, మీ బాబాయ్లు ఉన్న పొలాలు పల్లెటూళ్ళల్లో ఉంటే వాటికి మళ్ళీ ఒకసారి వెళ్ళండి, వెళ్ళి వాటిని మెరుగుపరుచుకోండి. మీరు కూడా నాటు బర్రెలు, నాటు గేదెలు, నాటు ఆవులు, అంతా నాటు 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 పాట సినిమా హిట్ అయిపోయింది. ఆమె నాటులో ఉన్న వాల్యూ ఏంటో గమనించండి. RRR చూశారు, సంకలు కొట్టుకున్నారు, ఓ ఎగరేశారు. ఆ నాటు అనే పదంలో ఎంత ఘాటు ఉందో, ఎంత వాటు ఉందో, ఎంత పవర్ ఉందో చూడండి. అందుకని మీరు కూడా నాటుకు వచ్చేయండి. మనం కూడా పాడదాం అందరం కలిసి నాటు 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 అనే పాట పాడదాం. ఎప్పుడు మనం ఇలాగా నాటు బర్రెల్ని, నాటు ఆవుల్ని డెవలప్ చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుకున్నప్పుడు అప్పుడు పాడదాం నిజమైన పాట. అప్పుడు ఉంటుంది నాటు పాట, అందరూ కలిసి అప్పుడు పాడదాం. ముందు మాత్రం ఈ డెవలప్ వైపు వెళ్దాం. ఓకే యూత్, మీరందరూ కూడా మంచి ఆరోగ్యంతో అష్టైశ్వర్యాలతో పల్లెలను బాగు చేస్తారని, బాగుపరుచుకోవాలని మనమే చేసుకోవాలి, ఎవడు చేయడు, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, ఇది గమనించి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.